Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ప్రణతి అయితే తను ఇష్టపడ్డ ప్రశాంత్ ఉన్న గది దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడ గదికి తాళం వేసి ఉంటుంది. ఇంకా ప్రణతి ఏం చేయాలో తెలియక అక్కడికక్కడే కూర్చుని గుండె పగిలేలా ఏడుస్తుంది. ఇంతలో ఇద్దరు భార్యాభర్తలు వస్తారు. వాళ్ళిద్దరూ అయితే ప్రణతిని చూసి, ఎవరమ్మా నువ్వు, ఇక్కడ కూర్చున్నావేంటి అని అంటుంటే, చూడండి సార్, ఇక్కడ ప్రశాంత్ ఉండేవాడు, ఎక్కడికి వెళ్ళాడు అని అడగడంతో, అమ్మా అతను నాలుగు రోజుల క్రితమే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. సార్ ఒక్కసారి మీ మొబైల్ ఇస్తారా అని అడగడంతో ఇక ఆయన అయితే ప్రశ ప్రణతికి మొబైల్ ఇస్తుంది. ఇక ప్రణతి ప్రశాంత్కి కాల్ చేస్తే ప్రశాంత్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక ప్రణతి అయితే బోరున ఏడుస్తుంది. ఇక ప్రణతి ఏడుపుని చూసిన అతను, ఏమైందమ్మా, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని అంటుంటే, అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ప్రశాంత్ని నమ్మి ఇంట్లో నుంచి బయటికి వచ్చేసినందుకు దేవుడు నాకు ఇట్లాంటి శిక్ష వెయ్యవలసిందే అని చెప్పి ప్రణతి అయితే తనలో తను కుమిలిపోతుంటే ఇక ఆ వ్యక్తి, చూడమ్మా నువ్వు అంటుంది ఈ గదిలో ఉన్న ప్రశాంత్ గురించేనా? అతను నువ్వనుకున్నంత మంచివాడేమీ కాదు, అతను చాలా నీచుడు, దుర్మార్గుడు. అట్లాంటి వ్యక్తిని నమ్మి ఇలా ఇంటి నుంచి వచ్చేసావా? చూడమ్మా నువ్వు వాడి చేతిలో పడలేదు, ఆనందపడు. వాణ్ణి ఇదిగో ఈ ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి కావాలనే ఖాళీ చేపించి వెంట పెట్టేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి అని అనడంతో, అవునమ్మా అవును, మంచివాడిలాగా ఇక్కడికి వచ్చి ఈ గదిని అద్దెకి తీసుకున్నాడు. వాడు రోజుకొక అమ్మాయిని గదికి తీసుకొచ్చి ఎంజాయ్ చేసేవాడు. రూమ్ ఈ ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరూ వాడి అరాచకాల్ని చూడలేక అందరూ కలిసి వాణ్ణి తన్ని తరిమేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. అంటే ఎన్ని రోజులు నేను ఒక మోసగాణ్ణి ప్రేమించానా, ఒక మోసగాణ్ణి నమ్మి ఇలా ఇంటి నుంచి వచ్చేసానా అని చెప్పి ప్రణతి అయితే చాలా బాధపడుతూ అక్కడి నుంచి గబగబా కిందకి దిగిపోతుంది. ఇంతలో ప్రణతికి ఎదురుగుండా భరత్ కనిపిస్తాడు. భరత్ అయితే ప్రణతిని చూసి, ఏవండి మీరేంటి ఇక్కడున్నారు? అక్క చెప్పింది మీకు పెళ్ళని, కానీ మీరు ఇలా పెళ్లి బట్టలతో బయటేం చేస్తున్నారు అని అడగడంతో దానికి ప్రణతి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్ళిపోతుంది. ప్రశ్ భరత్కైతే ఏమీ అర్థం కాదు, ఏమైంది ఈవిడికి, ఎందుకు ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది అని చెప్పి భరత్ ఇక పట్టించుకోకుండా తనైతే అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. ఇంతలో భరత్కి ఎదురుగుండా అవని కనిపిస్తుంది. అవన్ని చూసిన భరత్, అక్క నువ్వేంటి అని అడగడంతో దానికి అవని, రే భరత్, అదంతా తర్వాత చెప్తాను గాని నీకు ప్రణతి కనిపించిందా అని అడగడంతో, ఆ కనిపించిందక్కా, అదిగో ఇప్పుడే అటువైపుగా వెళ్తుంది. తను పెళ్లి డ్రెస్లో ఉంది. తన పెళ్ళి ఈ రోజే అని చెప్పావు కదక్కా, మరి తనేంటి పెళ్లి డ్రెస్లో అలా బయట తిరుగుతుంది, అసలు తనకేమైంది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, ప్రణతి అటువైపుగా వెళ్తుందా, పద వెళ్ళి ప్రణతిని వెతికి పట్టుకోవాలి అని చెప్పడంతో, ఏమైందక్కా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అంటుంటే, చూడు భరత్, నీకు జరిగిందంతా తర్వాత చెప్తాను, ముందు ప్రణతి ఎక్కడ ఉందో వెతికి పట్టుకో అని చెప్పి ఇక భరత్ అలాగే అవని ఇద్దరూ కలిసి ప్రణతిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇంకా ప్రణతి ప్రణతి దూరంగా ఉన్న ఒక లోయలో దూకేయాలని కొండపైకి వెళ్తుంటుంది. ఇక ఇంతలో భరత్ అయితే ప్రణతిని ఆగండి ఆగండి ప్రణతి గారు అని చెప్పి ప్రణతిని ఆపడానికి ప్రయత్నిస్తాడు. కానీ ప్రణతి మాత్రం భరత్ని వదిలించుకొని వెళ్తూ ఉంటే ఇంతలో అవని పట్టుకుని, ప్రణతి ఆగు, ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? అయినా నువ్వు ప్రేమించిన వాడి కోసం ఇంటి నుంచి బయటికి వచ్చేసావు, కానీ నువ్వు నువ్వు ఇట్లా చచ్చిపోవడమేంటి అని అంటుంటే, అయ్యో వదిన, ప్రేమించిన వాడి కోసం నన్ను ప్రాణంగా నమ్మిన నా కుటుంబానికి మోసం చేశాను, వాడి వాడి వల్ల నేను మోసపోయాను అని చెప్పి ఇక ప్రణతి అయితే గుండె పగిలేలా ఏడుస్తుంది. ఒక్కసారిగా అవనికి ఏమీ అర్థం కాదు. ఏంటి ప్రణతి, ఏం మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కాలేదు అని అంటుంటే, అవును అవును వదిన, నేను మోసపోయాను. ఎలా మోసపోయానంటే వాడికి నా నా సర్వస్వాన్ని అర్పించాను అని చెప్పి ఇక ప్రణతి చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ప్రణతి ఏం మాట్లాడుతున్నావు, చూడు జరిగిందేదో జరిగిపోయింది, ఇంట్లో వాళ్ళందరూ నీకోసం చాలా బాధపడుతున్నారు, ఇంటికి వెళ్దాం రా అని పిలవడంతో, లేదు వదినా లేదు, నేను రాలేను, నా వల్ల కాదు, నేను ఇంట్లో ఎవరికి నా మొహం చూపించలేను, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటుంటే, చూడు ప్రణతి, ఈ రోజుల్లో ఇట్లాంటివన్నీ సహజం, నువ్వు వీటన్నింటి గురించి ఆలోచించి నీ కుటుంబానికి దూరం అవ్వకు. నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకున్నాక వాడు నిన్ను వదిలి వెళ్ళిపోతే అప్పుడేం చేసేదానివి? నీకు వాడి వాడితో వెళ్ళకముందే వాడి అసలు స్వరూపం బయటపడింది. పద ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక అవని అయితే ప్రణతిని ముందుకు లాగుతుంటే ప్రణతి రాకుండా అక్కడే నుంచుండిపోతుంది. ప్రణతి ఏమైంది అని అంటుంటే, వదిన నేనిప్పుడు తల్లినవుతు తల్లి కాబోతున్నాను వదిన అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ప్రణతి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును వదిన, ఆ మోసగాడి వల్ల నేను తల్లిని కాబోతున్నాను. ఈ విషయం గురించి నీతో మాట్లాడాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ నీతో మాట్లాడడానికి నాకు ఎట్లాంటి అవకాశం రాలేదు. ప్రశాంత్ని వెతుక్కుంటూ వచ్చాను, కానీ వాడు ఎంత మోసగాడో ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరూ చెప్పారు అని చెప్పి ఇక ప్రణతి అయితే జరిగిన నిజాన్ని అవనికి చెప్తుంది. ఒక్కసారిగా అవని ప్రణతి చెప్పిన మాటలకి కుప్ప కూలిపోతుంది. ఇంకా ఇంతలో భరత్ అయితే అక్క అక్క అని అంటుంటే, అయ్యో ప్రణతి ఎంత పని చేసావు ప్రణతి, ఇప్పుడు ఇప్పుడు ఈ నిజాన్ని ఇంట్లో అందరికీ ఎలా చెప్పమంటావు? నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు అని చెప్పి అవని మాట్లాడుతుంటే, అందుకే అందుకే వదిన ఈ పాపాన్ని నాతోనే కడిగేసుకోవాలి అంటే నేను బ్రతికుండకూడదు అని చెప్పి ప్రణతి చావబోతుంటే ఒక్కసారిగా భరత్ ముందుకు వెళ్ళి ప్రణతి చంప చెల్లు మనిపిస్తాడు. నీకేమన్నా పిచ్చి పట్టిందా? అన్నింటికీ చావే పరిష్కారం అనుకుంటున్నావా అని అంటుంటే, ఇలా ప్రేమించిన వ్యక్తి కోసం ఇంటి నుంచి బయటికి వచ్చేశాను, మరొకడితో తల్లినయ్యాను, మరి నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? నన్ను ఎవరు ఇంటికి రాణిస్తారు? ఈ నిజం ఎవరికి తెలిసినా మా ఇప్పటికే తలదించుకుని ఉన్న మా నాన్నగారి గుండె ఆగిపోతుంది అని చెప్పి ఇంకా అవని మా ప్రణతి మాట్లాడుతుంటే ప్రణతి మాటలకి భరత్, చూడండి, మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని అనడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ప్రణతి కూడా ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును నేను చెప్పేది నిజం, చిన్నప్పటి నుంచి మా నాన్న లేకపోయినా మమ్మల్ని పెంచడానికి మా అమ్మ ఎన్నో రకాలుగా కష్టపడింది. అలాగే ఊర్లో అందరూ కూడా మా అమ్మని నానా రకాలుగా మాట్లాడారు. భర్త లేని ఆడది బిడ్డతో బ్రతకాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. అందుకే అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మీకు ఎట్లాంటి అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని భరత్ చెప్పిన మాటలకి అవని చాలా సంతోషించి, చూడు ప్రణతి, ఇంకేం ఆలోచించకు, నువ్వు భరత్ పెళ్లి చేసుకోండి అని చెప్పి అవనిని దగ్గరుండి ప్రణతికి అలాగే భరత్కి పెళ్లి జరిపిస్తుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ఇంకా ఇక్కడ చూస్తే ఇంటికి వచ్చిన రాజేంద్ర రాజేంద్ర అయితే ఇంకా అక్షయ్ని, అక్షయ్ అవని ఇంత పని చేస్తుందని కలలో కూడా అనుకోలేదురా. ఇంతవరకు అవని మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాను, కానీ అవని అవని ఎందుకు ఇట్లాంటి తప్పు చేసింది అని చెప్పి రాజేంద్ర మాట్లాడుతూ ఉంటే ఇక పార్వతి నా పెద్ద కొడలు నా పెద్ద కొడలని నెత్తిన పెట్టుకున్నారు. చూశారుగా ఒక్కసారిగా అందరినీ ఎట్లా ముంచేసిందో. అట్లాంటి దాన్ని నమ్మి నన్ను తప్పు పట్టారు. ఈరోజు దానివల్ల నా కూతురు జీవితం నాశనమైపోయింది అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటుంది. పల్లవి అయితే అసలు ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు, నేనొకటనుకుంటే ఇంకొకటి జరిగింది అని చెప్పి పల్లవి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా అక్షయ్ అయితే చాలా బాధపడుతూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా అవని దగ్గరికి వెళ్తారు. వదిన ఏంటొదిన ఇదంతా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇక అవనిని అడగడంతో అవని, కమల్, శ్రీకర్ ఇదంతా నా తలరాత, దీనికి నేనేం చెయ్యలేను అని అంటుంటే, లేదొదినా మీరు ఎన్నటికీ తప్పు చేయరని మాకు తెలుసు. అసలు ఏం జరిగింది? నువ్వు నువ్వు ప్రణతికి భరత్కి పెళ్లి జరిపించడమేంటి? ఇదంతా ఏ ఎలా జరిగింది అని అడగడంతో దానికి ప్రణతి అయితే, అన్నయ్య నేను చెప్తాను అన్నయ్య, దీనంతటికి కారణం నేను, తప్పు చేసింది నేను, కానీ నా వల్ల వదిన శిక్ష అనుభవిస్తుంది అని చెప్పి ఇంకా ప్రణతి చెప్పిన మాటలకి ఒక్కసారిగా కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక ప్రణతి అయితే జరిగిందంతా కూడా కమల్ శ్రీకర్కి చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా షాక్ అయిపోతారు. ప్రణతి, ఏంటమ్మా ఇదంతా అంటే ఇక మమ్మల్ని అందరినీ మర్చిపోయినట్టేనా? జరిగిందేందో జరిగిపోయింది, అంత చిన్న విషయానికి చచ్చిపోవాలనుకున్నావా? నీకేదన్నా అయితే మేము ఎలా బ్రతకాలనుకు బ్రతుకుతాం చెప్పు అని చెప్పి ఇక ఇద్దరు కూడా ప్రణతిని దగ్గరికి తీసుకుని ప్రణతిని ఓదార్చుతారు. అలాగే అవని దగ్గరికి వెళ్ళి, వదిన ఇదంతా ఎందుకని ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు అని శ్రీకర్ అయితే ఇక అవనిని అడుగుతుంటే కమల్, ఎక్కడన్నయ్యా వదిన్ని మాట్లాడనిస్తేనే కదా అందరూ కలిసి వదిన మీద నిందలు వేశారు, వదిన్ని అవమానించారు, వదిన్ని ఇంటి నుంచి పంపించేశారు, ఏ తప్పు చెయ్యని వదిన ఇంటి నుంచి వెళ్ళిపోయింది, చివరికి అన్నయ్య కూడా వదిన్ని అసహించుకున్నాడు అని చెప్పి ఇంకా కమలైతే అవని గురించి మాట్లాడుతూ ఈ విషయాన్ని ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి అందరి ముందు బయట పెడతాను అని అంటుంటే, ఆగు కమల్, ఆవేశపడకు, నువ్వు కనుక ఇప్పుడు వెళ్ళి ఈ నిజాన్ని అందరి ముందు బయటపెట్టినా ఇక ఎవ్వరు కూడా నమ్మరు. ముందు ముఖ్యంగా పల్లవి ఈ విషయాన్ని అందరికీ చాటింపు వేస్తుంది. తరువాత మన ప్రణతి వల్ల మన కుటుంబ పరువే పోతుంది అని చెప్పి ఇక అవని అయితే కమల్ని ఆపేస్తుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా చక్రధర్ పల్లవికి కాల్ చేస్తాడు. ఒక్కసారిగా చక్రధర్ ఫోన్ చూసిన పల్లవి, డాడ్ అంతా మనం అనుకున్నట్టే జరిగింది డాడ్ అని చెప్పి ఇంకా పల్లవి చెప్పిన మాటలకి ఒక్కసారిగా చక్రధర్ అయితే గట్టిగా నవ్వుతాడు. నాకు తెలుసు బేబీ, నువ్వేదన్నా ప్లాన్ చేస్తే అది జరగకుండా తీరుతుందా? ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రాజేంద్ర నలుగురిలో తల దించుకున్నాడు. ఇక ఏం మొహం పెట్టుకుని బయటికి వస్తాడు అని చెప్పి ఇంకా చక్రధర్ మాట్లాడుతుంటే, డాడ్ ఆ ప్రశాంత్ గాడు ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికంటా పడకూడదు అని అంటుంటే, చూడు బేబీ, వాణ్ణి మోసం చేసి రమ్మన్నాను, కానీ ఏకంగా వాడు ప్రణతిని తల్లిని చేసొచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు డాడ్, ప్రణతిని తల్లిని చేశాడా అని అంటుంటే, అవును బేబీ, వాణ్ణి ప్రేమించినట్టు నటించమన్నాను, కానీ వాడు ఇంకొక స్టెప్ ముందుకేసి ఏకంగా తల్లిని చేశాడు. నాకు తెలిసి ప్రణతిని జీవితంలో ఎవ్వడు పెళ్లి చేసుకోడు, జీవితాంతం పెళ్లి కాని తల్లిలా అలా ఉండిపోవలసిందే అని అంటూ ఉంటే దానికి పల్లవి, డాడ్ మీకు అసలు నిజం చెప్పలేదు కదా, పల్లవికి సారీ ప్రణతికి పెళ్ళైపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్ షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు బేబీ, ప్రణతికి పెళ్ళయిందా? అయినా కడుపుతో ఉన్నదాన్ని ఎవడు పెళ్లి చేసుకున్నాడు అని అడగడంతో, డాడ్ ప్రణతి మెడలో తాళి కట్టింది ఎవరో కాదు, ఆ భరత్ గాడు, దాని తమ్ముడు అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా చక్రధర్ తన చేతిలో ఉన్న మొబైల్ని కింద పడేస్తాడు. డాడ్ హలో హలో డాడ్ అని అనడంతో ఇక చక్రధర్ భయపడుతూ చేతులు గజగజ వణుకుతూ, ఏం మాట్లాడుతున్నావు బేబీ, భరత్ ప్రణతి మెడలో తాళి కట్టడమేంటి, అసలు ఏం జరిగింది అని అంటుంటే, డాడ్ ఇంకా మనం జరిగేది ఊహించుకోలేమా? నాకు తెలిసి ఆ ప్రణతి ప్రశాంత్ గాడు లేకపోవడంతో చావాలనుకుని ఉంటుంది. ఇంకా అవని దాన్ని కాపాడి దాని తమ్ముడికిచ్చి పెళ్లి చేసింది. అసలే అవనిది చాలా జాలిగుండే కదా, ఇట్టే జాలి పడిపోయి ఉంటుంది అని చెప్పడంతో, లేదు అలా జరగడానికి వీల్లేదు, ఆ భరత్ గాడిని అలాగే వాడి తల్లిని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోమ్మని చెప్పాను కదా, కానీ వాడు ఇక్కడిక్కడే ఎందుకు తిరుగుతున్నాడు అని అంటుంటే, చూడు డాడ్, వాడు అవనికి జీవితంలో కనిపించకూడదు అని చెప్పాను. కానీ నువ్వు వాళ్ళని వదిలేసి చాలా పెద్ద తప్పు చేశావు అని అంటుంటే, లేదు బేబీ, నేను వాళ్ళని వదిలేసి తప్పు చేయలేదు, వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వదిలాను. కానీ వాళ్ళు ఇంతకు తెగిస్తారని అస్సలు అనుకోలేదని చెప్పి ఇంకా చక్రధర్ మాట్లాడుతూ ఉండగా పల్లవి అయితే, ఓకే డాడ్, నేను తర్వాత మాట్లాడతాను, కానీ ప్రశాంత్ గాడు జాగ్రత్త, వాడితో ముందు రోజుల్లో చాలా పనుంది అని చెప్పి ఇక అవని పల్లవి అయితే కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. పల్లవి వెనక ఇంకా అక్షయ్ కనిపిస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ని చూసిన పల్లవి గజగజ వణుకుతుంది. ఇక అక్షయ్ అయితే పల్లవి చంప చల్లం అనిపిస్తాడు. పల్లవి బావగారు అని అంటుంటే, ఏంటి గొంతు లేస్తుంది, గొంతులో నుంచి ఇంకొక మాట బయటకొచ్చినా చంపేస్తాను. అసలు అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వు నువ్వు నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయాలని చూసావా? అమ్మా అమ్మా అని చెప్పి గట్టిగా పార్వతిని పిలుస్తాడు. అలాగే రాజేంద్ర కూడా అక్కడికి వస్తాడు. బావా బావగారండి, నేను చెప్పేది కాస్త వినండి, మీరు మీరు పొరపాటు పడుతున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే ఏదో చెప్పబోతుంటే, ఛీ నోర్మోయ్, ఇంకా ఇంకా నా నీ మాయ మాటలతో మా అందరి మనసుని మార్చాలని చూడకు అని చెప్పి ఇక అక్షయ్ అయితే పల్లవిని అసహించుకుంటాడు. పార్వతి అలాగే చక్రధర్ సారీ రాజేంద్ర, అక్షయ్ ఏమైంది, ఎందుకు పల్లవిని అట్లా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అమ్మా అసలు అసలు ఈ పల్లవి ఏం చేసిందో తెలుసా అని అనడంతో, ఏమైంది ఏమైంది అక్షయ్, పల్లవి ఏం చేసింది అని అంటూ ఉంటే దానికి పక్క నుంచి భానుమతి, పల్లవి ఏం చేసినా నీ పెళ్ళాం కంటే కూడా ఎవరు ఏమీ చేయలేర్రా అని అంటుంటే, నానమ్మ ఇంకొక మాట మాట్లాడితే పెద్దదానివని కూడా చూడను. అమ్మా అసలు ఏం జరిగిందంటే మన మన ప్రణతి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణం అవని కాదమ్మా, ఇదిగో ఈ పల్లవినే అని చెప్పి ఇక అక్షయ్ అయితే అందరికీ షాకిస్తాడు. ఒక్కసారిగా పార్వతి, ఏం మాట్లాడుతున్నావు అక్షయ్, సాక్ష్యాలు కనిపిస్తుంటే నువ్వు పల్లవి తప్పు చేసిందంటున్నావేంటి, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని పక్క నుంచి రాజేంద్ర కూడా అడుగుతాడు. నాన్న అసలు ఏం జరిగిందంటే ఆ రోజు ప్రణతిని వెతకడానికి నేను అవని బయటికి వెళ్ళాం. ఒక ప్లేస్లో ప్రణతి కనిపించిందని ఒక పెద్ద ఆయన చెప్పడంతో ఇద్దరూ తలా వైపు వెళ్ళి ప్రణతిని వెతకడానికి ప్రయత్నించాం. కానీ నాకు ప్రణతి ఎక్కడా కనిపించలేదు. ఇంటికి వచ్చేశాను. కానీ ప్రణతి భరత్కి కనిపించింది. భరత్ అలాగే అవని మన ప్రణతిని చావకుండా కాపాడారు. అలాగే మన ప్రణతికి జీవితాన్నిచ్చాడు భరత్. తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రయ్యాడు అని చెప్పడంతో అక్షయ్ ఏం మాట్లాడుతున్నావు అంటే నీ భార్య ఏ తప్పు చేయలేదని చెప్పడానికి తను చెప్పిన కట్టుకథని మా దగ్గర చెప్తున్నావా అని అంటూ ఉంటే, అమ్మా ఈ విషయాన్ని నాకు అవని చెప్పలేదమ్మా, ఇదంతా ప్లాన్ చేసిన ఇదిగో ఈ పల్లవి పల్లవి చక్రధర్ మావయ్యతో మాట్లాడుతుంటే విన్నానమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏంటి ఇదంతా పల్లవి చేసిందా అని అడగడంతో, అవునమ్మా ఇదంతా చేసింది పల్లవినే. ఇంట్లో నాన్నగారు ఊరందరి ముందు తల దించుకునేలా చేసింది ఈ పల్లవి అని చెప్పి ఇంకా అక్షయ్ మాట్లాడుతూ ఉంటే అక్షయ్ మాటలకి అక్కడే ఉన్న శ్రీకర్, అవునమ్మా అవును ఇదంతా చేసింది పల్లవినే, నిన్ను మెట్ల మీద నుంచి తోసి చంపాలనుకుంది కూడా అవని వదిన కాదమ్మా, అవని వదినలాగా రెడీ అయ్యి అవని వదిన నిన్ను మెట్ల మీద నుంచి తోసిందని నమ్మించి పల్లవినే పల్లవినే ఇదంతా చేసింది, ఇంటి డాక్యుమెంట్స్ని మార్చింది. అలాగే ఈ ఇంట్లో జరిగిన ప్రతి గొడవకి కారణం పల్లవి అమ్మ. ఈ విషయాన్ని నేను ఇంట్లో అడుగు పెట్టిన రోజే నీకు చెప్పాలనుకున్నాను, కానీ అవని వదిన కారణం వల్లే ఈ నిజాన్ని బయట పెట్టలేకపోయాను అని చెప్పడంతో ఇంకా పల్లవి అయితే కమల్ బావా, శ్రీకర్ శ్రీకర్ బావా, అక్షయ్ బావా, నేను ఏ తప్పు చెయ్యలేదు. మీకు మీ భార్య మీద ప్రేమ ఉండొచ్చు, అలాగే నీకు మీ వదిన మీద గౌరవం ఉండొచ్చు, అలా అని తను చేసిన తప్పులకి నన్ను దోషిని చేయొద్దు అని చెప్పి పల్లవి మాట్లాడుతుంటే, ఛీ నోర్మొయ్, ఇంకా ఇంకా నీ మాయ మాటలతో మమ్మల్ని నమ్మించాలని చూడొద్దు. చూడు ఈ విషయాన్ని ఎక్కడ ఎక్కడ కమల్కి తెలిస్తే నిన్ను కమల్ ఏం చేస్తాడా అన్న ఆలోచనతో ఆలోచనతో ఈ నిజాన్ని ఇన్ని రోజులు ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా దాచిపెట్టాను. కానీ తప్పు చేసినవాడు ఎప్పటికైనా దొరుకుతారన్నట్టు నువ్వు అక్షయ్ బావకి అక్షయ్ అన్నయ్యకే దొరికిపోయావు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి, అది మావయ్య గారు మీరిదంతా నమ్మద్దు అని అంటుంటే, ఏంటమ్మా ఏంటి నమ్మద్దు, ఇంటి పెద్ద కొడలు ఇంటి బాధ్యతల్ని తన భుజాన ఎత్తుకున్న నా పెద్ద కొడుకు భార్య. తను ఈరోజు నా కూతురు జీవితాన్ని కాపాడి తనకి మరొక కొత్త జీవితాన్ని ఇచ్చింది. అట్లాంటి అట్లాంటి అవని మీద నిందలు వేశావు. తనని అందరం కలిసి అవమానించేలా చేశావు. ఇంకా ఏం సాధించాలనుకుంటున్నావు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే పల్లవిని చడమడ తిడతాడు. ఇక పార్వతి అయితే తట్టుకోలేక పల్లవి రెండు చెంపలు వాయకొడుతుంది. అత్తయ్య నేను చెప్పేది వినండి అత్తయ్య అని చెప్పి పల్లవిని కొట్టబోతుంటే పల్లవి, అత్తయ్య చూడండి, ఇదంతా నేనేమీ కావాలని చేయలేదు. దీనికి కారణం నేనొక్కదాన్నే కాదు, ఇదిగో శ్రేయ కూడా అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రేయ కంగుతింటుంది. పల్లవి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చేసిన తప్పుకి నన్ను నన్ను దోషిని చేస్తున్నావేంటి అని అంటుంటే, చాలే శ్రేయ, ఇంతవరకు జరిగింది చాలు. నిన్ను కాపాడడం కోసం వీళ్ళందరి ముందు నేను ముద్దాయిగా నిలబడలేను. చూడు, నువ్వు అవని అక్క మీద ద్వేషాన్ని పెట్టుకుని అవని అక్కని అందరి ముందు బ్యాట్ చేయడానికి ఇంతవరకు చేసింది చాలు. నీ పక్కన నిలబడినందుకు, నువ్వు చేసిన తప్పుల్ని ఎవ్వరికీ చెప్పలేనందుకు నేను నేను దోషినయ్యాను అని అంటుంటే, షటప్ షటప్ పల్లవి, ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పకు. ఇప్పటికే నువ్వు చెప్పిన అబద్ధాల వల్ల ఇల్లు ముక్కలైపోయింది. ఇంకా ఏం సాధించాలనుకుంటున్నావు అని చెప్పి అక్షయ్ మాట్లాడుతూ ఉంటే, బావగారు ఇదంతా నేను కావాలని చేయలేదు, శ్రేయ చెప్తేనే చేశాను, కావాలంటే ఇది చూడండి అని చెప్పి శ్రేయ తనతో పాటు కలిసి చేసిన కొన్ని సంఘటనల్ని తన మొబైల్లో శ్రేయకి తెలియకుండానే వీడియో తీస్తుంది. దాన్ని ఇక అక్షయ్కి చూపిస్తుంది. పక్కనున్న భానుమతిని కళ్ళతో సైగలు చేయడంతో భానుమతి కూడా అవును అవును అక్షయ్, మొదటి శ్రేయాకి అవని అంటే అస్సలు ఇష్టం లేదు. అవని తనకి దగ్గరుండి పెళ్లి జరిపించిన ఇంటికి రానివ్వకపోవడానికి కారణం అవనిని అని శ్రేయ అవని మీద పగని పెంచుకుంది. పైగా శ్రీకర్ ప్రతిసారి కూడా అవనిని తలుస్తూ ఉంటాడు. అదంతా శ్రేయకి నచ్చలేదు. అందుకే అవని మీద పగ పెంచుకుని తనే తనే ఇదంతా చేసింది. పైగా పల్లవి ఇలా మధ్యలో ఇరుక్కుంటుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి భానుమతి మాట్లాడడంతో, బామ్మగారు ఏం మాట్లాడుతున్నారు? నేనెందుకు అవని అక్క గురించి ఇదంతా చేస్తాను, అసలు మీరేం మాట్లాడుతున్నారు అని చెప్పి శ్రేయ మాట్లాడుతూ ఉంటే ఇంట్లో ఎవరికీ కూడా ఏమీ అర్థం కాదు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ప్రణతి కడుపుతో ఉందన్న నిజం తెలిసిన కుటుంబం అవని ఏ తప్పు చేయలేదని తెలుసుకున్న అక్షయ్ ఇక ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.